హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to top nine E T. ఇవాళ top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. తన జంపింగ్ మాటలతో, వంకర పనులతో తెలుగు ఆడియన్స్ను ఫిదా చేసిన టిల్లుగాడు ఇప్పుడు ఏకంగా మెగాస్టార్ చిరు వరకు రీచ్ అయ్యాడు. తన పర్ఫార్మెన్స్తో ఆయన దిల్ ఖుష్ చేశాడు. రీసెంట్గా టిల్లు స్క్వేర్ సినిమా చూసిన మెగాస్టార్ చిరు ఈ మూవీ టీంను పర్సనల్గా తన ఇంటికి ఇన్వైట్ చేసి మరీ అప్రిషియేట్ చేశారు. టిల్లు స్క్వేర్ ట్రూ ఎంటర్టైనర్ అంటూ చెప్పారు. ఇప్పటికే పొట్ట చెక్కలయ్యేలా థియేటర్లో అందరినీ నవ్విస్తున్న టిల్లు బాయ్ ఇంకో పక్క box office ను షేక్ చేస్తున్నాడు. కుప్పలు తెప్పలుగా కలెక్షన్స్ వచ్చేలా చేసుకుంటున్నాడు. ఇక డే వన్ రిమార్కబుల్ ఫిగర్స్ తెచ్చుకున్న ఈ హీరో ముచ్చటగా మూడు రోజులకు గాను sixty eight point one crore gross వచ్చేలా చేసుకున్నాడు. ఇక ఇదే హోల్తో మరో రెండు రోజుల్లో వంద కోట్లు వచ్చేలా చేసుకునేలా ఉన్నాడు. వంద కోట్ల వైపు జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నాడు. నిన్న మొన్నటి వరకు తెలుగోళ్లను, ఇండియాలో ఉన్న మనోళ్లను ఆగమాగం చేసిన కుర్చీ మడతెట్టి సాంగ్ ఇప్పుడు అమెరికాలో రీసౌండ్ చేస్తోంది, ట్రెండ్ అవుతోంది. రీసెంట్గా అమెరికాలో జరిగిన ఎన్బిఏ టోర్నీలో సీరియస్గా సాగుతున్న గేమ్ మధ్యలో బ్రేక్ టైంలో ఈ సాంగ్ మోగింది. ఇక ఈ సాంగ్కు సింక్ అయ్యేలా అమెరికన్స్ డ్యాన్స్ చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. సినిమాలు తగ్గడంతో కాస్త తక్కువగానే కనిపిస్తున్న పూజా హెగ్డే రీసెంట్గా పాపరాజీ కెమెరాలకు చిక్కారు. అయితే ఒక్కరే కాదు, కూడా బాయ్ ఫ్రెండ్తో తన కారులో బాయ్ ఫ్రెండ్తో వెళ్తుండగా చూసిన పాపరాజీ పూజాను తన బాయ్ ఫ్రెండ్ను క్యాప్చర్ చేశారు. దీంతో పూజ కాస్త ఇబ్బంది పడ్డట్టు కనిపించారు. ఇక తన రియాక్షన్తో ఈ వీడియోతో నెట్టింట వైరల్ అవుతున్నారు. కాంట్రో గింట్రో అనే మాటలను పక్కకు పెడితే రౌడీబాయ్ విజయ్ దేవరకొండ మాట్లాడే మాటలు ఎప్పుడూ వైరల్ అవుతూనే ఉంటాయి. ఆయన్ను విమర్శల పాలు చేస్తుంటాయి. ఇక డెబ్యూ డైరెక్టర్లతో తాను వర్క్ చేయను అంటూ వీడీ చేసిన కామెంట్స్ ఇప్పుడు కొందరికి కోపం తెప్పిస్తోంది. పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, టాక్సీ వాళ్ళ డియర్ కామ్రేడ్, ఇలా వీడీ కెరీర్లో హిట్ అయిన సినిమాలన్నీ డెబ్యూ డైరెక్టర్లు డైరెక్ట్ చేసినవే కదా అనే కామెంట్ వస్తోంది. మెగాస్టార్ చిరు యాక్షన్ అదరగొడతాడు, డాన్స్ ఇరగ్గొడతాడు, ఫైట్స్ చితగ్గొడతాడు. మరి అలాంటి ఈయన ఎలాంటి సినిమాలు చూస్తారు? ఎక్కువగా యానిమేషన్ సినిమాలే చూస్తారు. ఎస్, రీసెంట్గా ఓ ఈవెంట్లో తాను చూసే సినిమాల గురించి చెప్తే అందరూ నవ్వుతారంటూ స్వయంగా చిరునే చెప్పారు. Mickey Mouse, Cocomelon, Laurel and Hardy లాంటి కార్టూన్ సినిమాలు ఎక్కువగా చూస్తానంటూ చెప్పి అందరినీ షాకేలా చేశారు. ఓ ప్రొడ్యూసర్ చేసిన అవమానం తనలో స్టార్ కావాలనే కసిని మరింతగా పెంచిందని చెప్పారు మెగాస్టార్ చిరు. పెద్ద స్టార్ అవ్వాలనే కలతోనే ఇండస్ట్రీకి వచ్చానని రీసెంట్గా ఓ ఈవెంట్లో చెప్పిన చిరు ఓసారి తనకు జరిగిన అవమానం తనలో స్టార్ అవ్వాలనే పట్టుదలను మరింతగా పెంచిందన్నారు. ఓ షూటింగ్ టైంలో ఓ బడా ప్రొడ్యూసర్ తనను దుర్భాషలాడాడని, ఆ అవమానంతో ఆ రోజు తనకు భోజనం కూడా సహించలేదన్నారు. ఆ కసితోనే తాను కష్టపడి పనిచేసి మెగాస్టార్ స్థాయి వరకు వచ్చా అంటూ ఎమోషనల్గా చెప్పారు.
నిన్న మొన్నటి వరకు వార్ టూలో టాలీవుడ్ నుంచి యంగ్ టైగర్ మాత్రమే చేస్తున్నారనుకున్నాం. కానీ యంగ్ టైగర్కు తోడు మరో తెలుగు స్టార్ జగపతి బాబు కూడా వార్ టూలో చోటు దక్కించుకున్నాడని ఓ న్యూస్ బీటంలో చక్కర్లు కొడుతోంది. ఇక అకార్డింగ్ టు ఆ న్యూస్, యంగ్ టైగర్కు తండ్రిగా వార్ టూలో కీ రోల్ చేస్తున్నారట జగపతి బాబు. రాజమౌళిని డైరెక్ట్ చేస్తుంటే చూసుంటాం, లేదా హీరో కంటే ముందు ఓ యాక్షన్ సీన్లో నటిస్తుంటే చూసుంటాం. కానీ ఎప్పుడైనా తన భార్య రమతో కలిసి రొమాంటిక్గా డ్యాన్స్ చేస్తుంటే చూడలే కదా. కానీ రీసెంట్గా ఇదే చేశారు జక్కన్న. తన ఫ్యామిలీ ఈవెంట్లో తన భార్యతో కలిసి వేదికపై డ్యాన్స్ చేశారు. ప్రభుదేవా ప్రేమికుడు సినిమాలోని అందమైన ప్రేమరాణి సాంగ్కు సూపర్గా స్టెప్పులేశారు. స్టెప్పులు వేయడమే కాదు, ఈ వీడియోతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు.